హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించిన శుభవార్త వచ్చిందండి. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది recently A P C M Jaganmohan Reddy విడుదల చేశారు కదా. అయితే ఈ డబ్బులు మీ ఖాతాలోకి ఇంకా పడకపోతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీరు పర్టికులర్గా ఫాలో అయితే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఏం చేయాలి, ఎలా చేయాలి, లైవ్ డెమో ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా, ముఖ్యంగా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో వైఎస్ఆర్ చేయూత పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దాదాపుగా ఈ యొక్క చేయూత పథకం కింద లబ్ధిదారుల సంఖ్య చూసుకుంటే ఇరవై ఆరు లక్షల మందికి పైగా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులున్నారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మనకు రీసెంట్లీ పిసినికాడ వద్ద భారీ బహిరంగ సభ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళల ఖాతాలలోకి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులను మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేశారండి. అయితే ఈ యొక్క బటన్ నొక్కేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మనకు దాదాపుగా పద్నాలుగు రోజుల పాటు పడతాయని చెప్పేసి మనకు ప్రకటించారండి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి వన్ బై వన్ డబ్బులు ప్రజెంట్ క్రియేట్ అవుతూ వస్తున్నాయి. మీకు ఇప్పటికే డబ్బులు కనుక పడి ఉంటే మీరు వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోండి బ్యాక్. ఒకవేళ మీకు పడకుండా ఉంటే మాత్రం కంప్లీట్గా అయితే చూడండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది విడుదల చేసినప్పటికీ ఇంకా చాలామంది ఖాతాలోకి పడలేదు. సో ఎందుకు పడలేదంటే చాలామందికి బ్యాంక్ అకౌంట్స్ అనేటివి యాక్టివేషన్లో లేవండి. సో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అప్లై చేసుకోవడానికి ఇచ్చిన ఒక అకౌంట్ ఉంటుంది, అలాగే వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్కి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ మరొకటి ఉంటుందన్నమాట. అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఒకటి ఉంటుంది. ఆ యొక్క ఎన్పిసిఐ లింకు ఏదైనాకైతే కలిగి ఉంటుందో దానికి మాత్రమే ఈసారి మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారండి. సో మీరు ఒకసారి మీ ఖాతాల్లోకి డబ్బులు పడినా పడకపోయినా వీడియోలో నేను చెప్పినటువంటి కొంత ప్రొసీజర్ని అయితే మీరు ఫాలో అవ్వండి. సో ఈ యొక్క ప్రొసీజర్ ఏం లేదండి, సింపుల్. మీరు ఈ వీడియో టైటిల్ పైన అయితే క్లిక్ చేయండి. టైటిల్ పైన క్లిక్ చేసుకున్న వెంటనే డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ అయిపోతుంది. డిస్క్రిప్షన్ ఓపెన్ అయిన వెంటనే అందులో మీకు క్లారిటీగా అక్కడ మీకు ఒక లింక్ కనిపిస్తుంది. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి ఆ యొక్క లింక్ పైన మీరు క్లిక్ చేసుకోండి. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసుకున్న తర్వాత పేమెంట్ స్టేటస్ అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలో లైవ్ డెమో ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఆ లింక్ని మీరు క్లిక్ చేసుకున్న వెంటనే డైరెక్ట్గా మీకు ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. సో ఇందులో మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మనకు ఉంటాయి. సో ఇదంతా కూడా మీరు చదువుకోవాలనుకుంటే ఈజీగా ఈ యొక్క పథకానికి సంబంధించి మొత్తం కూడా అయితే మీరు క్లారిటీగా చదువుకోవచ్చు. లేదనుకుంటే మీరు మొత్తం పైకైతే స్క్రోల్ చేసుకుంటూ వచ్చేయండి. సో మొత్తం అలాగే సేమ్ టు సేమ్ మీరు ఇదే విధంగా మీరు మొత్తం స్క్రోల్ చేసుకుంటూ మీరు కిందకి గనక వచ్చేస్తే ఇక్కడ వచ్చేసిన తర్వాత మనకు ఇక్కడ చూడొచ్చు మీరు చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ కోసం దీన్ని క్లిక్ చేయండి అని చెప్పేసి మనకి ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా. సో దీనిపైన అయితే మీరు క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన వెంటనే మనకు డైరెక్ట్గా ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. సో ఈ యొక్క పేజీలోకి మనం వచ్చిన తర్వాత ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ అందులో మనకు మొట్టమొదటిది స్కీము, రెండోది ఇయరు, మూడోదిగా యుఐడి. వీటిలో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ది మనం క్లిక్ చేసుకున్న తర్వాత ప్రజెంట్ మనం చెక్ చేసుకోవాలనుకున్నటువంటి పేమెంట్ స్టేటస్ వచ్చేసి వైఎస్ఆర్ చేయూత కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దీన్ని మనం పైకి అయితే జరపాలన్నమాట. అంటే పైకి స్క్రోల్ చేయాలి. అలాగే దీన్ని మనం పైకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మనకు వైఎస్ఆర్ చేయూత కనిపిస్తుంది. ఈ వైఎస్ఆర్ చేయూత పైన క్లిక్ చేసుకోవాలి. సో అలా క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇయర్ పైన మనం సెలెక్ట్ చేసుకొని ఇయర్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. సో ఇక్కడ మనకు ప్రజెంట్ అమౌంట్ అనేది క్రియేట్ అయిన అమౌంట్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించిన పేమెంట్ అయితే మనకు క్రియేట్ అయింది కాబట్టి సో ఇక్కడ ఇందులో మనం దీన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలండి. సో ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తరువాత ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇక్కడ ఆరు అంకెల నెంబర్ని ఇక్కడ ఎంటర్ క్యాప్చా అనే మనకు యొక్క బాక్స్లో అయితే ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేస్తాను. సో ఇక్కడ మనం దీన్ని అయితే ఎంటర్ చేస్తున్నాను చూడండి, five three five zero eight four. So అక్కడ మీరు మీకు ఏది ఉంటుందో దాన్ని అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ నేను ఎంటర్ చేసిందే మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు ఏది కనిపిస్తుందో దాన్ని మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గెట్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంటుందన్నమాట. దీనిపైన మీరు క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు చూడండి ఓటీపీ అనేది వెళ్తుందన్నమాట. సో ఇక్కడ నేను ప్రజెంట్ ఇంకా ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఇంకా ఎంటర్ చేయలేదు కాబట్టి నాకు ఆ ఎర్రర్ వచ్చింది. సో ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తానండి. ఇక్కడ నేను ఇప్పుడు గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అనేది పక్కాగా మీ దగ్గర ఉండాలి. సో ఆ ఫోన్ నెంబర్ని మనం బేస్ చేసుకొని ఇక్కడ అంటే ఎందుకంటే ఆ ఫోన్ నెంబర్కి మనకు ఆధార్ కార్డు లింక్ అయిన నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుందన్నమాట. ఆరు అంకెల నెంబర్ అనేది వెళ్తుంది. సో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ మీకు గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తున్నాను. సో గెట్ ఓటీపీ పైన క్లిక్ చేశాను. సో ఓటీపీ కూడా సక్సెస్ఫుల్గా సెండ్ అయినట్టు మనకు వచ్చిందనమాట. ఇక్కడ ఓకే ప్రెస్ చేయండి. సో ఓటీపీ కూడా నాకు వచ్చేసిందండి. సో ఓటీపీ వచ్చేసింది. ఇప్పుడు ప్రజెంట్ ఓటీపీని కూడా ఎంటర్ అయితే చేస్తున్నాను. One seven six one seven six eight nine six. ఈ విధంగా నాకు ఒక ఓటీపీ కూడా వచ్చిందనమాట. సో నాకు వచ్చిన ఓటీపీని నేను ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై ఓటీపీ పైన క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ విధంగా are you sure want to verify O T P అని మనం క్వశ్చన్ మార్క్ అడుగుతుంది అనమాట. ఓకే పైన మనం క్లిక్ చేయాలి. ఓకే పైన క్లిక్ చేస్తే ఇక్కడ మన ఓటీపీ మనం కరెక్ట్గా ఎంటర్ చేస్తుంటే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుందండి. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఓటీపీ కనుక రాంగ్గా ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ ఈ విధంగా చూపించదు అనమాట, ఫెయిల్డ్ అని చూపిస్తుంది. కాబట్టి నాకు సక్సెస్ అయింది, ఓకే చేస్తున్నాను. ఓకే చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా నాకు ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ అయితే వచ్చేసాయి అనమాట. సో బేసిక్ డీటెయిల్స్లో మనం చూసుకుంటే మన యొక్క డిస్టిక్, మన యొక్క మండలం, అలాగే secretariat code, secretariat name, cluster code, beneficiary name, అలాగే మొబైల్ నంబరు. సో ఇదంతా కూడా మనకు క్లారిటీగా వస్తుందన్నమాట మన యొక్క బేసిక్ డీటెయిల్స్లో. దీన్ని మనం పైకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మనకు వచ్చేసి application number, application date, application status. So ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ రిమార్క్స్ కనిపిస్తుంది. వీటిలో ఇక్కడ మనం చూడాల్సింది అప్లికేషన్ నెంబర్ చూసుకోవాలి. అలాగే అప్లికేషన్ మనం ఎప్పుడు అప్లై చేసాం ఈ పథకానికని మనం చూసుకోవాలి. అలాగే అప్రూవ్డ్ ఇక్కడ స్టేటస్ దగ్గర చూడండి, అప్లికేషన్ స్టేటస్ ఏమైందంటే అప్రూవ్ అయిందనమాట. అంటే ఇది ఓకే చేశారనమాట, ఎలిజిబుల్ అనమాట ఈ యొక్క పర్సన్. రిమార్క్స్ దగ్గర ఏమీ లేదు. సో ఇక్కడ మీకు అప్లికేషన్ స్టేటస్ దగ్గర అప్రూవ్డ్ కాకుండా ఇంకేదైనా కనిపించి, అంటే మీకు ఇన్ఎలిజిబుల్ అని కానీ not approved కానీ ఇలాగ చూపించి ఇక్కడ మీకు చూపించినట్లయితే రిమార్క్స్ దగ్గర మీరు ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యారో క్లారిటీగా రీజన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ డీటెయిల్స్. తర్వాత మనం పైకి స్క్రోల్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పేమెంట్ డీటెయిల్స్, స్టేటస్, రిమార్క్స్. ఇక్కడ మనకు ఏవి కనిపించట్లేదండి. స్టేటస్, రిమార్క్స్ దగ్గర ఏవి కనిపించట్లేదు. ప్రజెంట్ ఈ వ్యక్తి అయితే మాత్రం, అంటే ఇప్పుడు నేను ఎంటర్ చేసినటువంటి ఈమెకైతే మాత్రం అప్రూవ్ అయింది, ఇంకా పేమెంట్ అనేది కాలేదు. సో పేమెంట్ అనేది ఇంకా ఈమె ఖాతాల్లోకి ఇంకా పడలేదన్నమాట. సో పడి ఉంటే ఇక్కడ మనకు ఇక్కడ స్టేటస్ దగ్గర సక్సెస్ అని ఇక్కడ మనకు వచ్చేసి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో డబ్బులు పడినటువంటి ఆధార్ కార్డుకి సంబంధించి నేను ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఈ విధంగా ఇక్కడ అప్రూవ్డ్ అని వస్తే చాలు, మీ ఖాతాలో ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. వెయిట్ చేయండి. ఇప్పుడు పేమెంట్ అనేది స్టేటస్ అని ఆ డబ్బులు అనేది ఖాతాల్లోకి పడితే ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. సో మనకు డబ్బులు అనేది మన ఖాతాలో కనుక పడిపోయి ఉంటే అటువంటి వారికి ఈ విధంగా చూపిస్తుందండి. స్టేటస్ దగ్గర ఇక్కడ మీకు కోడ్ అయితే ఉంటుంది. సో అది మనకు అవసరం లేదు. కానీ రిమార్క్స్ దగ్గర చూడండి, ఇక్కడ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నేమ్ అయితే కనిపిస్తుంది. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లోనే మీకు డబ్బులు పడి ఉంటాయి. కొంతమంది అప్లై చేసుకునేటప్పుడు ఒక బ్యాంక్ అకౌంట్ ఇస్తారు, కానీ వాళ్ళ యొక్క ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ దేనికైతే ఉంటుందో ఆ యొక్క అకౌంట్లోకి అయితే డబ్బులు పడడం జరుగుతుంది అనమాట. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ చివరి నాలుగు నెంబర్స్ కూడా మనకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో క్యాష్ అనేది పడితే ఈ విధంగా స్టేటస్ అయితే ఉంటుందన్నమాట. సో క్యాష్ అనేది పడకపోతే మనకు ఇంతకుముందు చూపించాను కదా, అలాగైతే ఉంటుంది. సో ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి మన యొక్క స్టేటస్ అనేది ఆన్లైన్లో.
మొత్తం మీద మీరు డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఆ లింక్ని క్లిక్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత మన ఖాతాల్లోకి పడ్డాయా లేదా ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకోవచ్చు ప్రాసెస్ అనేది. అయితే ఈ యొక్క ప్రొసీజర్ ప్రకారం మనం చెక్ చేసుకున్న తర్వాత మనకు డబ్బులు అనేది పడకపోతే టెన్షన్ పడాల్సిన పని లేదండి. అక్కడ మనకు స్టేటస్ దగ్గర అప్రూవ్ అని ఉంటే చాలు, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే పడతాయి. ఏం లేదండి, మనకు పద్నాలుగు రోజుల పాటు డబ్బులు పడతాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే మనకు డబ్బులు విడుదల చేసేటప్పుడు ప్రకటించారనమాట. సో ఈ నేపథ్యంలో మనం టెన్షన్ పడి ఈ డబ్బులు పడలేదు డబ్బులు పడలేదు అని అనుకున్న పాటు ఏం ప్రయోజనం లేదండి. ఖచ్చితంగా పడతాయి, పద్నాలుగు రోజుల పాటు అందరికీ పడతాయి. మనకు ఎన్నికలు కోటితే మరో రెండు మూడు రోజుల్లో రాబోతుంది. ఈ టెన్షన్లో అందరూ కూడా అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మాకు డబ్బులు వస్తాయా రావా, అసలు పడతాయా పడవా, అందరికీ పడ్డాయి, వాళ్ళకి పక్కింటి వాళ్ళకి పడ్డాయి, మాకు పడలేదే. సో ఈ టెన్షన్ అంతా పడాల్సినటువంటి అస్సలు అవసరం లేదండి. మీకు కూడా ఖచ్చితంగా అర్హుల లిస్ట్ మీకు నేను చెప్పాను కదా, మీ యొక్క పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే విధానం, అందులో అప్రూవ్డ్ అని కానీ ఉంటే పక్కాగా మీకు డబ్బులు అయితే పడతాయి. వెయిట్ చేయండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.